యోబు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము. అప్పుడు ఎలీహు ఈలాగు చెప్పసాగెను: జ్ఞానులారా, నా మాట వినుడి, అనుభవశీలులారా, నాకు చెవియొగ్గుడి. అంగలి ఆహారమును రుచిచూచునట్లు చెవి మాటలను పరీక్షించును. న్యాయమైనదేదో విచారించి తూతుము రండి, మేలైనదేదో మనంతట మనము విచారించి తెలుసుకొందుము రండి. నేను నీతిమంతుడను, దేవుడు నా పట్ల న్యాయము తప్ప న్యాయవంతుడనై ఉండియు నేను అబద్ధికునిగా ఎంచబడుచున్నాను. నేను తిరుగుబాటు చేయకపోయినను నాకు మానజాలని గాయము కలిగెనని యోబు అనుచున్నాడు. యోబు వంటి మానవుడెవడు? అతడు మంచినీళ్ల వలె తిరస్కారమును పానము చేయుచున్నాడు. అతడు చెడుతనము చేయువారికి చెలికాడాయెను, భక్తిహీనులకు సహవాసి ఆయెను. నరులు దేవునితో సహవాసము చేయుట వారికి ఏమాత్రమును ప్రయోజనకరము కాదని అతడు చెప్పుకొనుచున్నాడు. విజ్ఞానము గల మనుషులారా, నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము. నరుల క్రియలకు తగినట్టుగా ఫలమాయన వారికి ఇచ్చును. అందరికీ వారి వారి మార్గముల బట్టి వారికి ఫలమిచ్చును. దేవుడు ఏమాత్రమును దుష్కార్యము చెయ్యడు, సర్వశక్తుడు న్యాయము తప్పడు. ఎవడైనను భూమిని ఆయనకు అప్పగింత పెట్టునా? ఎవడైనను సర్వప్రపంచ భారమును ఆయన అప్పగించునా? ఆయన తన మనస్సు తన మీదనే ఉంచుకొనిన ఎడల, తన శ్వాస నిశ్వాసలను తన యొద్దకు తిరిగి తీసుకొనిన ఎడల శరీరులందరూ ఏకముగా నశించెదరు, నరులు మరల ధూళి అయిపోవుదురు. కావున దీనిని విని వివేచించుము, నా మాటలు నాలకింపుము. న్యాయమును ద్వేషించువాడు లోకము నేలునా? న్యాయ సంపన్నుడైన వాని మీదికి నేరము మోపుదువా? నీవు పనికిమాలిన వాడవని రాజుతోనైనను, మీరు దుష్టులని ప్రధానులతోనైనను అనవచ్చునా? రాజుల ఎడల పక్షపాతము చూపని వానితోనూ, బీదల కన్నా ధనము గల వారిని ఎక్కువగా చూడని వానితోనూ అలాగు పలుకుట తగునా? వారందరూ ఆయన నిర్మించిన వారు కారా? వారు నిమిషములో చనిపోవుదురు, మధ్యరాత్రి ప్రజలు కల్లోలమునొంది నాశనమగుదురు. బలవంతులు దైవికముగా కొనిపోబడెదరు. ఆయన దృష్టి నరుల మార్గముల మీద ఉంచబడి ఉన్నది. ఆయన వారి నడకలన్నీయు కనిపెట్టుచున్నాడు. దుష్క్రియలు చేయువారు దాక్కొనుటకు చీకటి అయినను మరణాంధకారమైనను లేదు. ఒకడు న్యాయ విమర్శలోనికి రాకముందు బహుకాలము అతనిని విచారణ చేయుట దేవునికి అగత్యము లేదు. విచారణ లేకుండానే బలవంతులను ఆయన నిర్మూలము చేయుచున్నాడు. వారి స్థానమున ఇతరులను నియమించియున్నాడు. వారికి క్రియలను ఆయన తెలియజేయుచున్నాడు. రాత్రి అందు ఆయన నాశనము కలుగజేయగా వారు నలగొట్టబడుదురు. దుష్టులని బహిరంగముగానే ఆయన వారిని శిక్షించును. ఏలయనగా వారు ఆయనను అనుసరించుట మానిరి, ఆయన ఆజ్ఞలలో దేనినైనను లక్ష్యపెట్టకపోయిరి. బీదల మొరను ఆయన యొద్దకు వచ్చినట్లు చేసిరి, దీనుల మొరను ఆయనకు వినబడునట్లు చేసిరి. ఆయన సమాధానము కలుగజేసిన ఎడల శిక్ష విధింపగలవాడు ఎవడు? ఆయన తన ముఖమును దాచుకొనిన ఎడల ఆయనను చూడగలవాడెవడు? ఇది అనేకులను గూర్చినదైనను ఒక్కటే, ఒకని గూర్చినదైనను ఒక్కటే. భక్తిహీనులు రాజ్య పరిపాలన చేయకుండునట్లు, వారు ప్రజలను చిక్కించుకొనకుండునట్లు బలవంతులను ఆయన నిర్మూలము చేయుచున్నాడు. ఒకడు నేను శిక్షనొంది తిని, నేను ఇంకను పాపము చెయ్యను, నాకు తెలియని దానిని నాకు నేర్పుము, నేను దుష్కార్యము చేయుచున్న ఎడల ఇంకను చెయ్యనని దేవునితో చెప్పునా? నీకిష్టము వచ్చినట్లు ఆయన ప్రతీకారము చెయ్యునా? లేని ఎడల నీవుందువా? నేను కాదు, నీవే నిశ్చయింపవలెను గనుక నీవు ఎరిగిన దానిని పలుకుము. వివేచన గలవారు జ్ఞానము కలిగి నా మాటలు వినువారు నాతో ఈలాగు పలుకుదురు. యోబు తెలివిమాలిన మాటలు ఆడుచున్నాడు, అతని మాటలు బుద్ధిహీనమైనవి. దుష్టుల వలె యోబు ప్రత్యుత్తరం ఇచ్చినందున అతడు తుదమట్టుకు శోధింపబడవలెనని నేనెంతో కోరుచున్నాను. అతడు తన పాపమునకు తోడుగా ద్రోహము కూర్చుకొనుచున్నాడు. మన ఎదుట చప్పట్లు కొట్టి దేవుని ఎదుట కాని మాటలు పెంచుచున్నాడు. ఆమేన్.